Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను టమాటా పచ్చడి చేస్తున్నాను. టమాటాలు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇలా టమాటా పచ్చడి చేసుకోండి. ఒకసారి నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను టమాటా పచ్చడికి వచ్చేసి 1.5 kg tomato తీసుకున్నాను. దాన్ని నీట్గా కడుక్కున్న తర్వాత వీటికి ఖరాబ్ అవుతుందని ఏం లేదు పచ్చడి, ఇది 1 వీక్ నిల్వ ఉండే పచ్చడి మాత్రమే. నేను వచ్చేసి 1.5 kg తీసుకున్నాను. 1.5 kg టమాటాలు ఇలా మీడియం సైజులో పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద సైజ్ ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత జీలకర్ర మెంతులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర వచ్చేసి 2 స్పూన్స్ వేసుకున్నాను, మెంతులు వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఇవి రెండింటిని చిన్న మంట పైనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లైట్గా ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని టమాటాలన్నీ కట్ చేసి పెట్టుకున్న టమాటాలన్నీ వేసి ఒక 5 మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా మూత తీస్తే టమాటాలు అయితే హాఫ్ కుక్ అయితే అయిపోతాయి. హాఫ్ కుక్ అయిన టమాటాలో మనము కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. మేము వచ్చేసి కొద్దిగా తక్కువనే తింటాం కాబట్టి కొద్దిగా చింతపండు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొద్దిగా చింతపండు అయితే వేసుకుంటున్నాను. చూడండి, నేను చూపించినంత అయితే నేను వేసుకుంటున్నాను. చింతపండు వేసిన తర్వాత ఇలానే స్లో ఫ్లేమ్లోనే ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలి. ఆలోపు మనము ఇక్కడ ఒక హాఫ్ కప్ ఎల్లిపాయలు తీసుకున్నాను జీలకర్ర మెంతులతో పాటు. ఫస్ట్ అయితే జీలకర్ర మెంతుల్ని పొడి కొట్టేసుకొని, పొడి కొట్టిన తర్వాత దాంట్లోనే ఎల్లిపాయలు కూడా వేసుకొని దాన్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పౌడర్ అయింది కదా జీలకర్ర మెంతుల పొడి. ఆ తర్వాత వెల్లిపాయలను కూడా వేసుకోవాలి. వీటిని కొద్దిగా కచ్చపచ్చ కూడా చేసుకోవచ్చు, పేస్ట్లా కూడా చేసుకోవచ్చు, ఎవరి టేస్ట్కి తగ్గట్టు చేసుకోవచ్చు. కొద్దిగా కచ్చపచ్చ చేసినా కూడా బాగుంటుంది. నేనైతే ఇలా కొద్దిగా ఎక్కువనే పేస్ట్ అయింది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనము ఇప్పుడైతే చూడండి, ఇక్కడ టమాటా అయితే ఉడికేసింది. దాంట్లోనే ఒక హాఫ్ కప్పు కారం వేసుకున్నాను, అంటే ఒక 5 స్పూన్స్ వరకు అనుకోండి. 1.5 కేజీకి 5 స్పూన్స్ అయితే పడుతుంది. ఆ తర్వాత హాఫ్ కప్ కన్నా పావు కప్ అంతా ఉప్పు కూడా వేసుకున్నాము. ఉప్పు తర్వాత వేసుకున్నా కానీ పర్లేదు, ఉప్పు ఎక్కువ అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకొని ఈ మూడింటిని కలిపేసుకోవాలి. ఇదంతా స్టవ్ పైనే చేసుకోవాలి. ఇది మనము ఒక 1 వీక్ వరకే నిల్వ ఉంటుంది కాబట్టి మనం ఇలా ఫ్రై చేసుకుంటే తొందరగా పాడైపోదు. అదే ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనైతే 15 డేస్ వరకు కూడా ఉంటుంది. ఒక కొద్దిగా మనకి కావాల్సినంత తీసుకొని ఆ తర్వాత ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. కావాల్సినప్పుడల్లా తీసుకుంటే బాగుంటుంది. కారం, ఉప్పు, పసుపు అంతా కలిపేసుకున్న తర్వాత మనము పేస్ట్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి ఇంకా వెల్లిపాయలు కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసేసుకోవాలి. అది మొత్తం పేస్ట్ అంతా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం మంచిగా కలుపుకోవాలి. మొత్తం పచ్చడి మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారుతుంటుంది. ఆలోపు మనం ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో టమాటా పచ్చడికి పోపు అయితే పెట్టేసుకుందాము. కడాయి పెట్టేసుకున్న తర్వాత 1 కప్ ఆయిల్, అంటే చిన్న గిన్నె ఆయిల్ వేసేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేడయ్యాక దాంట్లో కొద్దిగా 2 స్పూన్స్ జీలకర్ర ఆవాలు, ఒక 4-5 మిర్చి. అప్పటికే అది కారంగా ఉంటుంది కాబట్టి మిర్చి తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొద్దిగా నేను ఇంగువ కూడా వేసుకున్నాను. ఇంగువ నచ్చని వాళ్ళు దాన్ని వేసుకోకుండా ఏం కాదు. కొద్దిగా పోపు కూడా చల్లారిన తర్వాత, పచ్చడి కూడా చల్లారిన తర్వాత రెండింటిని కలిపి ఇలా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా సింపుల్గా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మొత్తం చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి తీసుకుంటే టమాటా పచ్చడి అయితే ఒక 1 వీక్ వరకు అయితే బయట ఉంటుంది. అదే పచ్చడి ఎక్కువ రోజులు ఉండాలంటే మటుకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కావాల్సినప్పుడల్లా తీసుకుంటే బాగుంటుంది. ఇలా నేనైతే గాజు సీసాలకైతే తీసేసుకుంటున్నాను. ఇంకా సగం మటుకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకో అయిపోతుంది. ఈ టమాటా పచ్చడి వచ్చేసి దోశలో కానీ, ఇడ్లీలో కానీ, రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా టమాటాలు ఎక్కువ ఉన్నప్పుడు కానీ, ఎప్పుడైనా చాలా సింపుల్గా చేసుకోవాలనుకున్నప్పుడు కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు నేను చేసిన సింపుల్గా ఈ టమాటా పచ్చడి నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe to my channel Prashanthi Krishna.